ఈ వారం కథ కథా విజయం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రెండు వేల రూపాయల బహుమతిని ఆర్జించిన శ్రీ వాడపల్లి చంద్రశేఖర వర్మ గారి కథ ద్వంద్వం. ధరణి అమ్మ మనస్సు ప్రతీకారంతో రగిలిపోతోంది. కొడుకు నిశ్చితార్థం అయిన అమ్మాయితో పెళ్లిని తప్పించాలని ఆమె చూస్తోంది. అలాగని ఆ అమ్మాయి అంటే అయిష్టం ఏమీ లేదు. ఆమెలో ఈ ద్వంద్వస్థితి ఏంటి? ఆమె కోపానికి కారణమేమిటి? ఆ కారణాలు తెలుసుకోవాలంటే కథలోకి వెళ్ళక తప్పదు. ఉదయం పది గంటలకు ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేశాను. అమ్మా, నీకో విషయం చెప్పాలి. అవతల నా కొడుకు ధరణి. హాస్పిటల్లో రోగులతో బిజీగా ఉండే సమయంలో ఎందుకు చేసినట్టు? ఏమైంది బాబూ? కంగారుగా అడిగాను. ఏం లేదమ్మా, మొహమాట పడుతూ ఆగిపోయాడు. అంతా తండ్రి పోలిక. ఆనంద్లాగే మొహమాటం ఎక్కువ. అదేంటి ధరణి, ఏదీ లేనప్పుడు ఎందుకు ఫోన్ చేసినట్టు? వైజాగ్ నుంచి ఆమె కాల్ చేసింది. వాడి ధోరణే అంత, ఏదీ సూటిగా చెప్పడు. ఎవరు బాబు? తల్లి దగ్గరే ఇంత మొహమాటమైతే ఇక రోగుల్ని ఎలా చూస్తున్నావు? పైగా సైకియాట్రిస్ట్వి, నవ్వుతూ అడిగాను. అమ్మా, సరళ ఫోన్ చేసింది. సరళ ధరణికి పెళ్లి నిశ్చితార్థం చేసుకున్న అమ్మాయి. ఆమె పరీక్షలయ్యాక పెళ్లి అనుకున్నాం. తనెందుకు చేసింది? ఆశ్చర్యంగా అడిగాను. ఊరికినే చేసుంటుంది. నీ క్షేమ సమాచారాలు నీ క్షేమ సమాచారాలు అడిగింది. సరళ అభిమానానికి ముచ్చటేసింది. ఒంట్లో బాగుండక ఈ మధ్య రెండు రోజులు ఆసుపత్రిలో ఉన్నాను. నా ఆరోగ్యం గురించి తెలుసుకోవాలని చేసిందా? ఆమెకెలా తెలిసింది? నాలో ఏదో అనుమానం. నాకెలా తెలుస్తుంది? నంబరిస్తాను, నువ్వే అడుగు, కాస్త విసుగ్గా అన్నాడు. అంతేనా, ఇంకేమైనా మాట్లాడిందా? ఆరా తీస్తూ అడిగాను. లేదు, ముక్తసరిగా అన్నాడు. ఆమె తాతయ్య విశ్వనాథం చేయించుంటారు, పెళ్లి విషయం తెలుస్తుందని. అభిమానంతో సరళ బయటపడలేదు. సరళ పరీక్షలై మూడు నెలలయ్యింది. మన వైపు నుంచి ఏ సమాచారం లేనప్పుడు వాళ్లకు కంగారుంటుంది కదా అన్నాడు. నా మాటల్లోని ఆంతర్యాన్ని ధరణి గ్రహించి ఉంటాడు. ఎవరికి? సరళకా విశ్వనాథానికా? కోపంతో కూడిన వ్యంగ్యంతో అన్నాను.
ఎప్పుడూ లేనిది నీ స్వభావానికి విరుద్ధంగా మాట్లాడుతున్నావు. విశ్వనాథం వార్ధక్యంలో ఉన్నారు. మనవరాలి పెళ్లి విషయంలో ఆతృత, ఆందోళన ఉంటాయి. ఆయన స్వయంగా వచ్చి అడిగినప్పుడు ముహూర్తం పెట్టి తెలియపరుస్తానన్నావు. సరళ నీకు నచ్చిందని మాకు తెలుసు. కానీ పెళ్లి విషయంలో నీ నిర్ణయం చెప్పవు. నీ మనసులో ఏముందో తెలీదు. ఏ కారణం చేతనో నువ్వు ద్వైతీభావంలో ఉన్నావనిపిస్తుంది. మనం సభ్యతగా ఏదో ఒక విషయం విశ్వనాథం గారికి తెలియచేయటం మంచిది చెప్పి ధరణి ఫోన్ పెట్టేశాడు. వాడు చెప్పినట్టే త్వరగా నిర్ణయం తీసుకోవాలనుకున్నాను. కానీ ఆలోచనలే తెగడం లేదు. నేను చేస్తోంది తప్పని తెలుసు. కానీ విశ్వనాథం నాకు చేసిన అన్యాయాన్ని, అవమానాలను మర్చి క్షమించలేకపోతున్నాను. అందుకు సరళను శిక్షించడం భావ్యం కాకపోవచ్చు. అయినా నా మనసు ప్రతీకారమే కోరుకుంటోంది. నాకు కలిసొచ్చిన అవకాశాన్ని జారవిడుచుకోకూడదు అనిపిస్తోంది. సరళ ఫోటో చూసిన ధరణి ఆనందులకి ఆమె నచ్చింది. నేను ఆమెనే కోడలుగా చేసుకోవాలనుకున్నాను. పెళ్లి చేయాలని రెండేళ్లుగా అనుకుంటున్నా. ఏవో సాకులు చెప్పి ధరణి వాయిదా వేస్తూ వస్తున్నాడు. వాడు చివరికి సరే అనడంతో పెళ్లి చూపులకి సంబరంగా వైజాగ్ వెళ్ళాం. పెళ్లి చూపుల నాడే నా ఆనందమంతా ఆవిరైపోయింది. నా జీవితంలో జరిగిన సంఘటన గుర్తొచ్చి మనస్సుని అతలాకుతలం చేసింది. సరళ తాతయ్య విశ్వనాథాన్ని చూడగానే నా మనసులో దాగి ఉన్న కోపం, ప్రతీకార వాంఛ పడగవిప్పాయి. విశ్వనాథం నన్ను నెరగనట్టే మర్యాదలు చేస్తుంటే లోలోపల రగిలిపోయాను. అందరి మధ్య నా సహజ స్వభావాన్ని చూపడానికి నరకయాతన పడ్డాను. నవ్వు ముఖం, నిష్కల్మషమైన కళ్ళు, మాటల్లో మృదు స్వభావంతో సరళ మా మనసులను హత్తుకుంది. అందం, అణకువ కలిగిన అమ్మాయి. ఎంఎస్సి చదువుతోంది. అందుకే పెళ్లి చూపుల నాడే నిశ్చితార్థం చేసుకుంటామని ఆనంద్ చెప్పేశారు. ధరణి కాదనలేదు. తండ్రి కొడుకు అంతగా ఇష్టపడ్డాక నా అభిప్రాయాన్ని, విశ్వనాథం విషయాన్ని చెప్పలేక ద్వైతీభావంతో సతమతమయ్యాను. పంతులు రావటంతో తర్వాతి తంతు చకచకా జరిగిపోయింది. గడిచిపోయిన కాలం పాతికేళ్లు పైమాట. నేను డిగ్రీ చివరి సంవత్సరంలో ఉండగా పెళ్లి సంబంధం వచ్చింది. కలిగిన వాళ్ళ అబ్బాయి ఉద్యోగస్తుడు. మంచి సంబంధమని నాన్న అమ్మ ఒప్పుకున్నారు.
పెళ్లి చూపులకు శ్రీధర్ తల్లితో పాటు వచ్చాడు. అతడి తండ్రి విశ్వనాథం రాలేదు. శ్రీధర్ నాకు నచ్చాడు. మగపెళ్లివారు కోరిన లాంఛనాలు, కట్నకానుకల్ని కాదనలేదు. ఆ రోజే నిశ్చితార్థంతో పాటు పెళ్లికి లగ్నపత్రిక రాయడం అయిపోయింది. శుభలేఖలు ఇచ్చి పెళ్లి పిలుపులు జరిగాయి. బంధువులు అయిన వాళ్ళు అందరూ మంచి సంబంధమని నా అదృష్టాన్ని గొప్పగా చెప్పుకున్నారు. ఇక అమ్మా నాన్నల ఆనందానికి అవధులే లేవు. ఒక్కగానొక్క అమ్మాయిని కావటంతో నాన్న నా పెళ్లి ఘనంగా చేయాలనుకున్నారు. బంధువుల రాకతో వారం రోజుల ముందుగానే ఇంటికి పెళ్లి శోభ వచ్చేసింది. అందరూ పెళ్లి సంబరంలో ఆనందంగా ఉన్న ఒకరోజు ఉదయం పిడుగులాంటి వార్త. మగపెళ్లివారు పెళ్లి తప్పించాలనుకుంటున్నారని, ఆ ప్రయత్నంగా మాట్లాడటానికి విశ్వనాథం వస్తున్నారని మధ్యవర్తి కబురు తెచ్చాడు. అందరిలో దుఃఖపు బరువు చేరి ఇంట్లో శ్మశాన మౌనం వహించింది. ఆ రోజు నేను కాలేజీ నుంచి ఇంటికి వచ్చేసరికి సమావేశం జరుగుతోంది. విశ్వనాథంతో పాటు మా బంధువులున్నారు. అప్పటికే వారి మధ్య పెళ్లి విషయమై ఏ చర్చ జరిగిందో మరి అమ్మా నాన్న ముఖాల్లో విషాద ఛాయలు కనిపిస్తున్నాయి. అమ్మాయిని చూపించే ముందే మీరు ఈ విషయం చెబితే నిశ్చితార్థం పెళ్లి వరకు వచ్చేది కాదు. విశ్వనాథం మాటలకు విషయం అర్థం కాక నాన్న వైపు చూశాను. ఆయన అవమాన భారంతో తలదించుకుని ఉన్నారు. చూడండి విశ్వనాథం గారు, పీటల వరకు వచ్చిన పెళ్లిని మీరిలా రద్దు చేసుకోవాలనుకోవటం ధర్మం కాదు. ఇందులో అమ్మాయి తప్పేముంది? నాన్న సన్నిహితుడు అభ్యర్థనగా అడుగుతుంటే నాలో నవనాడులు కుంగిపోతున్నట్లయింది. పెళ్లి తప్పించడానికి విశ్వనాథం మోపుతున్న నెపమేమిటో నాకు తోచలేదు. మీరన్నది నిజమే. ఇప్పుడు తప్పొప్పుల చర్చ కాదు. కుల సాంప్రదాయాలు, వంశమర్యాదలు వివాహానికి వన్నె తేవాలి కానీ తలవంపులు కాదు. విశ్వనాథం మాటలకు అమ్మ బోరున విలపిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నాకప్పుడు ఛాయామాత్రంగా అర్థమై మనసు అవమాన భారంతో కుంగిపోయింది. విశ్వనాథం గారు, మీరంటున్నట్టు ఇందులో మేం దాచిపెట్టింది ఏమీ లేదు. ఆ విషయం అందరికీ తెలిసిందే కదా అని దానికి అంత ప్రాధాన్యం ఇచ్చి మీకు ముందు చెప్పలేదు. ఎందుకంటే మా పెళ్ళయ్యి ముప్పై ఏళ్ళయ్యింది. నా భార్యది మా కులం కాదని అందరికీ తెలుసు. సంబంధం కుదిర్చిన మధ్యవర్తి మీకు చెప్పే ఉంటాడని అనుకున్నాం. కానీ ఆ నెపంతో ఈ పెళ్లి మీరు కాదనుకుంటే అమ్మాయి జీవితం ఏం గాను? పీటల వరకు వచ్చిన పెళ్లి ఆగిపోతే ఎన్ని నిందలు, ఎన్ని అపవాదులు. వాటిని భరించి ఎలా బతకగలం చెప్పండి? నాన్న వేడుకోలుకి విశ్వనాథం మనసు కరగలేదు. అతను మానవత్వం లేని మనిషి అనుకున్నాను.
మీ గురించి మీరు ఆలోచిస్తున్నారు. ఈ పెళ్లి జరిగితే బంధువులు దాయాదుల దగ్గర మా పరువు ప్రతిష్టలు మంట కలుస్తాయి. ఈ పెళ్లి జరగదు. విశ్వనాథం కరాఖండిగా చెప్పేయటంతో నాన్న నిలువునా నేలకూలిపోయారు. మీరు తొందరపడుతున్నారు. ముందుగా తెలిసింది కాబట్టి కాదనుకుంటున్నారు. అదే పెళ్ళయ్యాక తెలిస్తే? ఓ పెద్దాయన మాటకు విశ్వనాథం తోక తొక్కిన తాచులా లేచాడు. పెళ్లి పెటాకులు చేస్తాను గాని ఇలాంటి కులభ్రష్ట సంబంధం నిలుపుకోను. ఇది న్యాయమంటారా? ఆ విచారణ నాదొక్కడికేనా? కులం సమాజం ఉన్నాయి. విశ్వనాథం తర్కానికి ఎవరు సమాధానం చెప్పగలరు? దావానలం అడవిని దహించినట్టు అవమానం నా మనసుని రగిల్చివేసింది. నా పెళ్లి తప్పిపోవటం అమ్మా నాన్నలకు తీరని మానసిక వ్యధ మిగిల్చింది. అమ్మ అవమాన భారంతో కుంగిపోయింది. అభిమానపడి తనకు తానే శిక్షించుకుని ఆరోగ్యం పాడు చేసుకుంది. అనారోగ్యంతో నెలల వ్యవధిలోనే కన్నుమూసి మాకు దూరమైపోయింది. దీనికంతటికీ కారణం విశ్వనాథం. నన్ను నా కుటుంబాన్ని అప్పుడు అవమానాల పాలు చేసిన అతన్ని క్షమించడానికి మనసు అంగీకరించడం లేదు. అలా అని సరళకు కష్టం కలిగించడం నా అభిమతం కాదు. కానీ మనసు ప్రతీకారమే కావాలంటోంది. సాయంత్రం ఆనంద్ నుంచి ఫోన్ వచ్చింది. తను ఆంధ్ర యూనివర్సిటీలో కాన్ఫరెన్స్ కని వైజాగ్ వెళ్ళి నాలుగు రోజులైంది. డియర్, ఎలా ఉన్నావు? ఆయన మాటలో ఎప్పుడూ ఉండే ఉత్సాహమే. ఆ డియర్ అన్న పిలుపు తప్ప నా పేరు మరిచిపోయారా అనిపిస్తుంది. నా బాగోగులు చూడ్డానికి ఇక్కడ అబ్బాయి ఉన్నాడు. మీరెలా ఉన్నారు? క్యాంపు ఇంకెన్ని రోజులు? తిరిగి వచ్చేదెప్పుడు? నా ప్రశ్నల వర్షానికి ఆనంద్ పకపకా నవ్వుతూ, ఏమండి శ్రీమతి గారు, అన్ని ప్రశ్నలకు సమాధానం ఒక్కమారు చెప్పటం ఎంత కష్టమో కాస్త ఆలోచించండి అన్నారు. నా ఆతృతకు నవ్వుకున్నాను. తనొస్తే మనసులో రగులుతున్న చికాకు తొలగిపోతుందన్న తపన నాది. సర్లేండి, నా ప్రశ్నలు పక్కన పెట్టి విషయం చెప్పండి. కొద్ది క్షణాలు అవతల మౌనం. అన్నట్టు డియర్, అబ్బాయి విషయం ఏం చేశావు? ఏ విషయం? అదే నోయ్, పెళ్లి ముహూర్తం పంతులు గారిని పిలిచి పెట్టించమన్నానుగా. వెంటనే సమాధానం దొరకలేదు. ఆనంద్ ఊరెళుతూ ముహూర్తం పెట్టించి విశ్వనాథానికి చెప్పమన్నారు. ఇప్పుడు ముహూర్ ముహూర్తానికి ఏం తొందర, మీరొచ్చాక చూద్దాంలేండి నిర్లిప్తంగా అన్నాను. అదేంటి అలా అంటావు? పాపం విశ్వనాథం గారు ఎన్ని నెలలు ఎదురు చూస్తారు? విశ్వనాథం వల్లనే సంబంధం వద్దనుకుంటున్నానని చెప్పలేకపోతున్నాను. ఆ కారణం చెబితే నాది అల్పబుద్ధిని వేలెత్తి చూపుతారని భయం.
ఆయన గురించి మీరు బాధపడకండి. అంత తొందరగా ఉంటే మరో సంబంధం చూసుకుంటారు. నా అభిప్రాయాన్ని సందిగ్ధంగా చెప్పేశాను. ఆనంద్ దీర్ఘంగా నిట్టూర్చి కొన్ని క్షణాలు మాట్లాడలేదు. అలా అనుకుంటే ఎలా? పీటల వరకు వచ్చిన పెళ్లి ఆగిపోయినప్పుడు నేను నీలా ఆలోచిస్తే మన దాంపత్యం కలిసేదా? అంత సూటిగా అడిగితే నేనేం చెప్పగలను? నా మనసులోని సందిగ్ధ స్థితిని ఎలా తెలుపను? ఆనంద్ నన్ను పెళ్లి చేసుకోవటంలో చూపిన సౌజన్యాన్ని సరళని కోడలిగా తెచ్చుకునేందుకు చూపలేకపోతున్నాను. విశ్వనాథం విషయంలో సమాధానపడలేక ఏం మాట్లాడలేకపోతున్నాను. చూడు డియర్, నీ మంచి మనసుని, సంస్కారాన్ని బలహీనపరుచుకోకు. పాపం సరళ తల్లిదండ్రులు లేని అమ్మాయి. అంత కుసంస్కారాన్ని ఏం చూపాను? నా గొంతులో జీరధ్వనించింది. అలా నొచ్చుకుంటే ఎలా? జీవితంలో అందరూ మనకిష్టమైన వాళ్ళు, అభిమానించే వాళ్ళు తారసపడరు. విశ్వనాథం గారు అంతే. తన కొడుకు పెళ్లి విషయంలో నీకు నీ కుటుంబానికి తీరని అన్యాయం చేసుండొచ్చు. దానికి సరళ కారణం కాదు కదా. ఆ వివరాలు మీకెలా తెలుసు? ఆశ్చర్యంగా అడిగాను. ఈరోజు ఉదయం విశ్వనాథం గారిని కాకతాళీయంగా కలిశాను. సరళ సర్టిఫికెట్ల కోసం యూనివర్సిటీకి వచ్చారు. ఏం మాట్లాడారు? పెళ్లి చూపుల నాడు నిన్ను గుర్తుపట్టారట. కొడుకు పెళ్లి విషయంలో జరిగింది బాధపడుతూ చెప్పారు. తన తప్పునకు పశ్చాత్తాపం ఆయనలో కనిపించింది. నువ్వు మంచి మనసుతో సరళని కోడలిగా చేసుకుంటున్నావనుకున్నారు. ఆయన నన్ను గుర్తుపట్టి గుట్టుగా ఊరుకోవటంలో ఆంతర్యం ఏమిటి? వియ్యమందడానికి మన కులం ఇప్పుడు మంచిదైపోయిందా? పరిస్థితులు దిగజారి చెయ్యి కిందదైనప్పుడు వంకలన్నీ వెలిసిపోతాయి, నిష్ఠూరంగా అన్నాను. ఈ పెళ్లి విషయంలో నువ్వెంత మదన పడుతున్నావో నాకు తెలుసు. మన మధ్య అభిప్రాయ భేదాలు రాకూడదనే నిర్ణయాన్ని నీకు వదిలిపెట్టాను. కానీ ఒక్క విషయం, మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అని మనుషుల్ని తరగతులుగా విభజించి చూడలేం. ఎందుకంటే మనలో మంచి చెడులు రాసులు పోసినట్టు వేర్వేరుగా ఉండవు. విజ్ఞత వివేకం లోపించినప్పుడు చెడువైపు అడుగులు వేస్తాం. విశ్వనాథం గారు అంతే. ఆనంద్ చాలా మృదువుగా చెప్పి విశ్వనాథంని సమర్థిస్తున్నారనిపించింది. అందరూ మీ అంత మంచిగా ఆలోచించలేరు. నేను ఒంటరినైపోయానన్న బాధతో అన్నాను. సారీ డియర్, నీ మనసును కష్టపెట్టాలని నా ఉద్దేశం కాదు. మన మూలంగా ఓ అమ్మాయికి కష్టం కలగడం సమ్మతం కాదు. ఇది నా అభిప్రాయం. ఆపై నీ ఇష్టం. ఉంటాను. ఫోన్ కట్టయింది. నాలో అంతవరకు ఉగ్గపట్టుకున్న దుఃఖం ఇక ఆగలేదు.
అమ్మగారు, పని మనిషి పనులు ముగించుకుని వెళ్ళబోతూ పిలిచింది. ఏం సత్యవతి, పని అయిపోయిందా? అయిందమ్మా, రేపటి నుంచి వారం రోజులు పనికి రానండి. ఆ మాటకి నా గుండెల్లో రాయి పడింది. అదేంటి సత్యవతి, నాకు ఒంట్లో బాగుండటం లేదని తెలుసుండి అన్ని రోజులు రానంటే ఎలా? తప్పదమ్మా, రత్నానికి నెలలు నిండాయి, కాన్పుకి తీసుకురావాలి. నాకు ఆశ్చర్యమేసింది. రత్నం ఆమె కూతురు. వేరే కులం వాణ్ణి ప్రేమించి పెళ్ళాడి వెళ్ళిపోయింది. కులం చెడిందని తనని నానా తిట్లు తిట్టి ఇంటికి రానీలేదు, శాపనార్థాలు పెట్టావు. ఆమె అలా చేసిందని ఇన్నాళ్ళు బాధపడి ఇప్పుడెలా తీసుకొస్తావు? ఏం చేయనమ్మా, తండ్రి లేని పిల్ల, రెక్కల కష్టంతో పెంచాను, నాకెవరున్నారు చెప్పండి. సత్యవతి కంటనీరు పెట్టుకుంది. కూతుర్ని క్షమించావన్నమాట. పంతాలు పట్టింపులు ఎన్నాళ్ళుంటాయమ్మా? రత్నాన్ని కన్నది నేను, కులం కాదు. నేను నివ్వెరపోయాను. సత్యవతి ఎంత విజ్ఞత చూపింది! ఎక్కడో చదివిన ఐన్స్టైన్ మాటలు గుర్తుకొచ్చాయి. చదువు వల్ల జ్ఞానం లభిస్తుంది, కానీ జీవితం కేవలం జ్ఞానం వల్లనే సాఫల్యం కాదు. జీవిత సాఫల్యానికి మనసుకి విచక్షణనిచ్చే బుద్ధితో ప్రవర్తించాలని తెలిసింది. చదువు లేకపోయినా సత్యవతి అదే చేసింది. అది నాకు కనువిప్పు. మంచి పని చేస్తున్నావు సత్యవతి, రత్నం సంతోషిస్తుంది, తన జీవితం సుఖమయమవుతుంది మెచ్చుకోలుగా అన్నాను. సత్యవతి సంబరపడుతూ వెళ్ళిపోయింది. నా మనసుని ద్వంద్వం విడిచిపెట్టింది. పెళ్లి ముహూర్తం ఆడపెళ్లివారు నిర్ణయించడం సంప్రదాయం. పెళ్లికి లగ్నపత్రిక రాసుకోవడానికి మంచి రోజు చూసి మేమే వస్తున్నామని విశ్వనాథం గారికి ఫోన్ చేసి చెప్పాను. అప్పుడు కానీ నా మనసు తేలికపడలేదు. ఇదండి ఈ వారం కథ. కథా విజయం రెండు వేల పంతొమ్మిదిలో నిర్వహించిన కథల పోటీల్లో రెండు వేల రూపాయల బహుమతిని ఆర్జించిన శ్రీ వాడపల్లి చంద్రశేఖర వర్మ గారి కథ ద్వంద్వం. ఈ కథను పంపించిన రచయిత శ్రీ వర్మ గారికి కృతజ్ఞతలతో మరియు వారి బహుమతికి అభినందనలతో కూడా.